హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను ఈరోజు చూపించబోయే కూర వట్టి తునకల కూర. చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అయితే ఈరోజు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది బాలింతల్లో పత్యం కూడా పెడతారు. ముందుగా అయితే ఒక గంట సేపు నాననివ్వాలి వేడి నీళ్ళలో. నానిన తర్వాత నేను కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నాను. కుక్కర్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు రెండు వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. బిర్యానీ ఆకు ఒకటి చుంచి ఇలా వేసుకోండి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర వేయడం వల్ల తొందరగా జీర్ణమయ్యేదానికి తోడ్పడుతుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. రెండు రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇది బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలా వేపుకోండి. ఈ వట్టి తునకల కూర ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, సి సెక్షన్ వాళ్ళు అందరూ తినడం మంచిదేనండి. మామూలుగా తిన్నా కూడా మంచిదే. ఇందులో రెండు రెమ్మల కరివేపాకును వేసుకోండి. ఇది కూడా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పును వేస్తున్నాను. పసుపు కూడా కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఫ్రెష్గా చేసిన అల్లం పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇదంతా బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోండి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలను వేసుకోండి. బాలింతల్లో టమోటాలు ఎక్కువ తినకూడదు కాబట్టి కొద్దిగానే వేస్తున్నాను నేను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువే వేసుకోండి. గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తుంది.
ఇందులోకి ఇప్పుడు ముందుగా రెండు గంటల ముందు వేడి నీళ్ళల్లో ఉడికించి పెట్టుకున్న వట్టి తునకలను వేస్తున్నాను. ఈ వట్టి తునకలు ఎలా చేయాలో మీకు ఒక వీడియో చేసి పెడతాను, ఎలా ఎండలో ఎండ వేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చేసి పెడతాను, చూసేయండి అది కూడా. ఇలా అంతా కలిసేలా కలుపుకోండి. కొద్దిసేపు ఇలానే ఉంచేయండి. ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడ్డంత కారంని వేస్తున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత ఇందులో గరం మసాలాను వేస్తున్నాను. నేను ప్యాకెట్ గరం మసాలా వేస్తున్నాను. అలాగే మటన్ మసాలా కూడా వేస్తున్నాను. అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇందులోకి రెండు గ్లాసుల నీళ్ళను వేస్తున్నాను. మీకు గ్రేవీ చిక్కగా రావాలనుకుంటే కొద్దిగా నీళ్ళు తగ్గించుకోండి. బాలింతలకు ఇలా నీళ్ళను ఎక్కువ పోసి వాళ్ళు గుజ్జు గుజ్జుగా తింటే మంచిది. ఇలా నీళ్ళు ఎక్కువ పోసి ఉడికించుకోండి. విజిల్ మూత పెట్టి విజిల్ తీవి పెట్టాను. ఐదారు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత విజిల్ అంతా పోయేంత వరకు ఉంచండి. విజిల్ చూ విజిల్ తీసి అంతా మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా మొత్తం కలిసిన తర్వాత ధనియాలను వేయించుకొని పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడిని ఒక స్పూన్ వేస్తున్నాను. వేసిన తర్వాత అంతా బాగా కలుపుకొని చుట్టూ ఉన్నదంతా గీకి అందులో వేసేయండి. అంటే పో కారం అంతా పక్కన అతుక్కుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వట్టి తునకలు అనేది హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. Bye friends.